వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఇట్లా మహిళా సమాఖ్య అని ఒకటి ఏర్పాటు చేస్తారా అని. ఇంతవరకు నాకు తెలియదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా. సార్ దానికి ఫౌండర్గా ఉండి ఆ, ఆడవాళ్ళు దేనిలో తక్కువ కాదు అని చెప్పేసి నిరూపించడం కోసం ఒక ముందు స్టెప్ తీసుకున్నారు. అందుకు చాలా సంతోషంగా ఉంది సార్. ఆ, అలాగే యానివర్సరీ చేస్తున్నారు, అది ఇంకా చాలా సంతోషంగా సంతోషకరంగా ఉంది. ఏదో పెట్టేసాము వదిలేసాము అని కాకుండా వన్ ఇయర్ కంప్లీట్ అయింది, సంతోషంగా మనం యానివర్సరీ కంప్లీట్ చేసుకుందాం అనే ఉద్దేశం ప్రతి ఒక్కరికి ఉంది. అందరూ కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉన్నందుకు మీ అందరికి కూడా చాలా అంటే చాలా thanks చెప్తున్నా. ఇ- ఇట్లా ఎవరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోరు. ఆ, ఒక ట్రెజరీని పెట్టడం, ఒక సెక్రటరీని పెట్టడం, ఇలా ఏదో పెట్టాంగా అని చెప్పేసి ఇక వాళ్ళ అంటే ఏదో వదలాలని కాదు, బిజీ వర్క్స్తో ఇక మర్చిపోతారు. కానీ చాలా బాగా బాగుంది. ఈరోజు మేము సీఏ గారు రావాల్సింది, పాపం ఆయనకి వెంటనే ఏసీబీ DO పడిపోయి ఆయన రిలీవ్ అయ్యి వెళ్ళిపోయారు. ఆ, ఇక నువ్వు వెళ్ళమ్మా అని నేను అడిగాను సార్, వాళ్ళకి వస్తామని చెప్పాము కదా సార్ అంటే, అనుకోకుండా DO పడింది కదమ్మా అని చెప్పేసి అన్నారు. ఇక నేను వచ్చాను ఆయన ప్లేస్లో. ఏంటంటే మేము శక్తి టీంకి సంబంధించి ఉమెన్ పిఎస్ బాపట్లలో మహిళా పోలీస్ స్టేషన్లో శక్తి టీం అని కొత్తగా, ఇంతకుముందు దిశ అని ఉండేది. ఆ దిశకు బదులు బ్యానర్ ఆ దిశకు బదులు ఆ, శక్తి అని మార్చారు, కొన్ని ఫీచర్స్ మార్చి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మన పిల్లలకి, ఇంకా చిన్న చిన్న పిల్లలకు కూడా, లేదా మన ఇంటి పక్కన వా- ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి చెప్పడానికి అవకాశం ఉండేది. మీ- మీరు పెద్దవాళ్ళు అయిపోయారు, దీంతో మనకు ఉపయోగకరం ఏంటి అని కాకుండా తెలియని వాళ్ళకి చెప్పడానికి అవకాశం ఉంది దీని గురించి తెలుసుకుంటే. మెయిన్ మా ఫోటో మా ఫోటో.